కేస్తాం సరైన కూటమి కేసామని మీరు గర్వపడేలాగా ఉంటుంది మేమే మేము చేసేది పాలు బక్కల్లో ఆ బిడ్డ నీ పేరు విన్నాను నీ పేరు నైట్ రా వైగ్ర నైట్ బైకురా పై దిస్ ఎంపనీ పేరు ఎంపనీ పేరు నేను చాలాసార్లు నా గొల్ల వచ్చినప్పుడు కూడా చిన్నపిల్లలు దొరుకుతారు రెండు మంది అంటే మోడీ గారి గురించి చెప్పినప్పుడు ఛత్రికి ఏం అర్థమైంది తెలియదు కానీ చెప్పరు కొట్టాడు ఛత్రి నాకు నిజంగా అనిపిస్తాయి ఈ బిడ్డల భవిష్యత్తు కోసం కాకపోతే ఏం చేస్తాం ఇప్పుడు నేను రక్షిత మంచి నీరు వీళ్ళకి ఇవ్వగలిగేది ఏముంది కనీసం తాగడానికి మంచి నీళ్ళు ఇవ్వగలగాలి మంచి చదువు చెప్పించగలగాలి వీళ్ళకి ఏం చెప్పి ఏం చేయగలం వీళ్ళకి కనీసం వాళ్ళకి వాళ్ళ అవసరాలకు కానీ వాళ్ళు చదువుకోవడానికి కానీ హాస్పిటల్స్ కానీ వైద్యం ఏదైనా ఇబ్బంది వస్తే హాస్పిటల్స్ కానీ చదువుకోవడానికి బడి కానీ నేను చెప్తాను టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ చంద్రబాబు గారి ఇదే అనుకుంటున్నాను చంద్రబాబు గారు ఇదే చెప్తా ఉన్నారు అద్భుతంగా రాణించాలి భారతదేశం షుడ్ బికమ్ నెంబర్ వన్ ఇన్ ఇన్ ది వరల్డ్ అని మోడీ గారి కోరిక అదే ఆ కోరిక నిజం నెరవేర్చాలంటే మనం ఈ తరం కోసం పనిచేయాలి ఇలా నేను ఓట్ల కోసం ఇక్కడ తీసుకురావాలా వీళ్ళకి నేను వీళ్ళకి వీళ్ళు గుండెలు చేసి చెప్తున్నాను వీళ్ళకి భరోసా ఇవ్వడానికి వచ్చాను మేమున్నాం నా బిడ్డల కోసం నేను ఎంత తపన పడుతున్నా నాకు తెలియదు కానీ అందరూ నా బిడ్డలే అనిపిస్తున్నారు నాకు ఆ ఈ బిడ్డల కోసం నాకు అనిపిస్తుంది ఈ బిడ్డల కోసం మీకు మాట ఇస్తున్నా నేను ఒక తరం కోసం కాదు రెండు తరాల కోసం పనిచేయాలి వాటి కోసం పనిచేస్తాను తెలుసుకుంటూ మీకు తెలియజేసుకుంటూ మీ అందరికీ మరోమారు అధికార యంత్రాంగానికి ఆర్డీఓలందరికీ వేదిక పైన ఉన్న అధికారులందరికీ ఇక్కడున్న భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ తెలుగుదేశం నాయకులందరికీ ఇవన్నీ నేను ఇలా తీసుకున్నాము అంటే ఇక్కడ ఇదేంటి జనవాణి కార్యక్రమం కాదు మీరు మన ఇచ్చి నాకు ఇస్తారు అలాగే ముఖ్యంగా